శిక్షించాలి నకిలీ దోషులను వెంటనే. శిక్షించాలి నకిలీ మద్యం దోషులను వెంటనే. శిక్షించాలి నకిలీ మద్యం దోషులను వెంటనే. కాపాడండి, కాపాడండి పేద ప్రజల ఆరోగ్యాలను. కాపాడాలి, కాపాడాలి పేద ప్రజల ఆరోగ్యాలను. శిక్షించండి నకిలీ మద్యం దోషులను వెంటనే. నిర్మూలించాలి బెల్ట్ షాపులను వెంటనే. నిర్మూలించాలి బెల్ట్ షాపులను వెంటనే. నిర్మూల కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్. నకిలీ మద్యం దోషులను వెంటనే, నకిలీ మద్యం దోషులను వెంటనే అరికట్టాలి, అరికట్టాలి బెల్ట్ షాపులను వెంటనే. అరికట్టాలి, అరికట్టాలి బెల్ట్ షాపులను వెంటనే. ఒక్క నిమిషం ఆగండి సార్. కాపాడాలి, కాపాడాలి ఆడబిడ్డ పసుపు కుంకుమలను వెంటనే, నకిలీ మద్యం దోషులను వెంటనే. శిక్షించాలి నకిలీ మద్యం దోషులను వెంటనే. కాపాడండి, కాపాడండి పేద ప్రజల ఆరోగ్యాలను. కాపాడండి, కాపాడండి పేద ప్రజల ఆరోగ్యాలను. నిర్మూలించండి బెల్ట్ షాపులను వెంటనే. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. శిక్షించాలి నకిలీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. శిక్షించాలి నకిలీ మద్యం దోషులను వెంటనే. శిక్షించాలి నకిలీ మద్యం దోషులను వెంటనే. కాపాడాలి, కాపాడాలి పేద ప్రజల ఆరోగ్యాలను. కాపాడాలి, కాపాడాలి పేద ప్రజల ఆరోగ్యాలను. మద్యం దోషులను వెంటనే. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
లోగోలు పెడుతున్నా.
బెల్ట్ షాప్ తీసేయండి సార్. అసలు ఆడవాళ్ళందరూ అసలు అల్లాడిపోతున్నారు సార్.
అన్న, ఈ పక్కన వాళ్ళు అంటే అటు వెళ్ళిపోతారు, అందరు లేడీస్ అందరు వెళ్ళిపోతారు.
బాబు ఇటు వచ్చేయ్. అందరూ ఇటు వచ్చేయ్. ఎంపీటీసీ
ఆ పక్క బాల్ అయితే మనం
రోడ్లోనే కూర్చొని తాగేసి అసలు రోడ్లో పోవాలన్నా కూడా భయం వేస్తుంది సార్ ఆడవాళ్ళు.
గంజాయి ఒకటి సార్. అప్పుడు బెల్ట్ షాపులు లేకుంటే కోవూరుకు రావాలంటే కష్టం కూడా.
కూల్ డ్రింక్ దొరికినట్టు దొరుకుతుంది సార్. మరి
ఇప్పుడు ఆడోళ్ళు పిల్లలు శుద్ధంగా తాగేస్తున్నారు.
మీరు కొంచెం చర్య తీసుకోండి సార్. సార్, ఆడవాళ్ళు బయట తిరగాలన్నా భయం
అదే అదే సార్, మామూలు దేని మామూలు మద్యమైనా తాగి
సార్, సంక్రాంతి చూడండి సార్, ఎట్లా మా మీదకి వస్తున్నారు సార్.
వేస్తుంది సార్ అసలు. భయం వేస్తుంది అసలు, ఆడవాళ్ళు బయట తిరగాలన్నా కూడా భయం వేస్తుంది సార్.
చూడండి సార్ ఒకసారి.
కొంచెం మీరు తీసుకోండి సార్.
అసలు లేని వాళ్ళకి కూడా అలవాటు ఇప్పుడు కొత్తగా వచ్చింది సార్. ఏంటంటే కూల్ డ్రింక్ అంటే దారుణంగా దొరుకుతుంది సార్. ఏంటంటే ప్రతి షాపులో ప్రతి ఒక్కరు అన్యాయం అయిపోతున్నారు సార్.
చదువుకున్న పిల్లలు కూడా అలాగే సార్ తయారయ్యారు.
కుటుంబాలు కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి.
అసలు టైం లేదు, ఏం లేదు సార్.
దయచేసి ఇది పైకి ప్రభుత్వానికి దగ్గరికి తీసుకెళ్లి మీరు కొంచెం మాకు న్యాయం
నిద్ర లేచిన దగ్గర నుంచి ఇదే ఇది అయిపోతుంది సార్ కొంచెం సార్.
మా గంగారం కట్ట మీద
న్యాయం
చేయండి సార్.
అయితే కట్టంతా జనమే సార్.
చేయాలి సార్ మీరు.
అప్పుడు భయపడేది నడిచి రావాలంటే, ఇప్పుడు భయపడపడలేదు.
మేము గంగవరం సర్పంచ్ సార్.
అన్ని బస్ స్టాండ్లలోనే పెట్టున్నారు సార్.
నేను గంగవరంకి రావాలన్నా కూడా మేము ప్రతి ఒక్కరూ వణికిపోతున్నాం సార్. 7 అయిందంటే
సార్ ఇంకొకటి స్ట్రీట్ లైట్లు కూడా ఈ మందు గంజాయి ఒక్కసారి మందు గంజాయి వల్లనే స్ట్రీట్ లైట్ కూడా 8కి స్టార్ట్ చేస్తున్నారు.
దయచేసి ఇది మీ ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్లి కొంచెం మాకు న్యాయం చేయండి.
అది అర్థం చేసుకోండి. చీకట్లో వాళ్ళు కూడా మందు తాగుతూ స్ట్రీట్ లైట్ వేయటం లేదు. మా కోవూరు రాళ్ళమెట్టలు వచ్చి ఒకసారి చూడండి, 8 గంటల దాకా లైట్ వేయటం లేదు. పిల్లలు అక్కడ మూల కూర్చొని తాగుతున్నారు నాగల కట్ట అంతా.
దారుణం అక్కడ.
చూడండి సార్, దీన్ని బట్టి గంజాయి కూడా అక్కడ విపరీతంగా ఉంది. మీరు ఫాలో చేయండి తప్పకుండా.
అసలు రోడ్లో
Thank you sir.
Light వేయట్లేదు.
తాగకుండా చర్య తీసుకోండి సార్ అసలు.
శిక్షించాలి నకిలీ మద్యం చేసిన వెంటనే. కాపాడాలి పేద ప్రజల ఆరోగ్యాలను, కాపాడాలి పేద ప్రజల ఆరోగ్యాలను. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈ నకిలీ మద్యం గురించి, మద్యం ఎక్కువైపోయింది.
తీసుకోరా మైక్ తీసుకోరా.
అసలు మామూలు నకిలీ మద్యం ఉంది అంటే కూడా ఇక్కడ సార్ వాళ్ళు కూడా నకిలీ ఇక్కడ ఎక్కడ తయారు కావట్లేదమ్మా అన్నారు. కానీ దారుణం ఏంటంటే ఈ ప్రభుత్వానికి తెలియజేయటం ఏంటంటే అసలు మందు అనేది అసలు కూల్ డ్రింక్ అంటే దారుణంగా దొరుకుతుంది. మా ఊర్లో అయితే ఏర్లై పారుతుంది. అసలు గంగవరం నుంచి కోవూరుకు రావాలంటే 6-7 గంటల నుంచి మేము భయపడిపోతున్నాము. ఎందుకంటే ఆ రోడ్డు అంతా అడుగు అడుక్కి మద్యమేను. అసలు ఈ విధంగా మద్యం దొరకడం నేను చరిత్రలో రాజకీయాలకు వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు 30 ఏళ్ళలో చూడటం ఇదేను. మా ఊర్లోనే ఇంచుమించు ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయో మార్కెట్ ఇంట్లో ప్రతి ఇంట్లో మద్యం అమ్ముతున్నారు. కూల్ డ్రింక్ అంటే దారుణంగా దొరుకుతుంది. ఇది కొంచెం అరికట్టాలి. నకిలీ మద్యం కూడా ఈ ప్రభుత్వంకి సంబంధించిన వాళ్ళే అమ్ముతున్నారు, కానీ దాని గురించి పట్టించుకోవట్లేదు. నకిలీ మద్యం తయారు చేస్తున్నా కూడా ప్రభుత్వం గమ్మునుంది. దీన్ని కఠినంగా శిక్షించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ ఆడవాళ్ళు మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నారు. పెన్షన్లు ఎక్కువ ఇచ్చారు 4,000 అని చెప్పి అనుకుంటున్నారు, కానీ 8,000 10,000 రూపాయలు దాకా తాగుతున్నారు. పెన్షన్ వచ్చిన రోజైతే మా వీధులు మొత్తం తాగి పడిపోయి ఉంటున్నారు. ఇది కొంచెం ఆరోగ్యపరంగా కూడా చూడండి. ఇంట్లో ఆడవాళ్ళు చాలా బాధపడుతున్నారు. దీన్ని ఒక ప్రభుత్వం గట్టిగా తీసుకొని ఈ నకిలీ మద్యం తయారు చేసే వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాము. ఇది అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మధ్యలో.
అందరికీ నమస్కారము. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముందు ఈ మద్యం మీద సంతకం పెట్టినట్టున్నారు. ఈ మద్యం ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ కాలనీలో అయితే ఇళ్లలో పెట్టి అసలు బయటికి రావాలంటే భయపడిపోతున్నారు ఆడవాళ్ళందరూ. అది ఒకసారి ప్రభుత్వం గుర్తించాలి. ఎక్కడ బయట తిరగాలన్నా కూడా, ఎక్కడైనా కూడా ఆడవాళ్ళు అంటే భయపడతా ఉన్నారు. పనులు పోయే వాళ్ళైతే అసలు మేము డబ్బులు తీసుకున్నా కూడా భర్తల వాళ్ళని బెదిరించి లాక్కొని వెళ్ళిపోయి ఇట్లా తాగి గందరగోళం చేస్తా ఉన్నారు. ఇవన్నీ ప్రభుత్వం గమనించాలి. ఎక్కువగా అయితే మా కోవూరు నియోజకవర్గంలో మేము ఎప్పుడూ ఇలా చూడలేదు. మా కోవూరు నియోజకవర్గంలో మా జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు ఎక్కడ ఈ కనిపించేవాళ్ళు కాదు తాగేవాళ్ళు. తాగేవాళ్ళు కనిపిస్తే వెంటనే ఈ పోలీసు వాళ్ళు తీసుకెళ్లి జైల్లో వేసేవాళ్ళు. అక్కడ వాళ్ళు ఇప్పుడు ఎందుకు గమ్ముగా అయిపోయి ఉన్నారు? ఇవన్నీ మీరు చూస్తూ గమ్ముగా ఉన్నారు. మీరు దీని మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ప్రభుత్వానికి గట్టిగా చెప్తున్నాం మేము ఆడవాళ్ళం అందరమే. పాపం ఆడవాళ్ళు అయితే చాలా అల్లాడిపోతున్నారు. ఇవన్నీ మీరు గుర్తించండి. కూటమి.